కదలిరా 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 రా కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావం.
మార్చి రెండవ తారీఖు మధ్యాహ్నం రెండు గంటలకి దాచేపల్లి మున్సిపాలిటీ పరిధిలో గౌరవ తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి రా కదలిరా భారీ బహిరంగ సభ ఇక్కడ జరుగుతుంది. వచ్చే అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాల పరిధిలో జరిగే ఈ సభలు రాష్ట్రం అంతా కూడా చాలా విజయవంతం అవుతా ఉన్నాయి. ఈ ఐదు సంవత్సరాల దుర్మార్గమైన ఒక రాక్షస పరిపాలన జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో రాష్ట్రం అంతా కూడా ఈరోజు అస్తవ్యస్తంగా తయారైపోయింది. అభివృద్ధికి దూరంగా కూడా ఇరవై సంవత్సరాలు వెనక్కి నెట్టబడింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. కృష్ణార్జున్ లాగా, రామలక్ష్మణ్ లాగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ రెండు పార్టీలు కలిసి వచ్చే ఎన్నికల్లో ఉమ్మడిగా పోటీ చేస్తూ ఉన్నాయి. కాబట్టి రెండు పార్టీల కలయికతో ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాజకీయ ముఖ చిత్రమే మారిపోయి రేపు చాలా వన్ సైడ్గా కూడా తెలుగుదేశం పార్టీకి, జనసేన పార్టీకి మెజార్టీ రాబోతూ ఉంది. దానిలో భాగంగానే ఈరోజు చారిత్రాత్మక నేపథ్యం ఉన్న పల్నాడులో గురజాల నియోజకవర్గంలో రెండో తారీఖు సభ జరగబోతా ఉంది. గతంలో గురజాల నియోజకవర్గంలో ఏ సభ జరిగినా చాలా బ్రహ్మాండంగా జరిగింది. రెండు వేల పదమూడు సెప్టెంబర్ ఒకటి ఆత్మగౌరవ యాత్ర రోజు రాష్ట్ర విభజనప్పుడు గౌరవ చంద్రబాబు నాయుడు గారు దాచేపల్లి మండలం ద్వారానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోకి ఎంటర్ అయ్యి శుభసూచకంగా రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ గెలిచి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఈరోజు అదే సెంటిమెంటు ఈరోజు మరలా దాచేపల్లి మండలంలోనే ఈ రా కదలిరా భారీ బహిరంగ సభను కూడా ఒక సెంటిమెంట్తో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. లక్ష మందితోని ఈ సభ జరగాల. దాదాపు గురజాల నియోజకవర్గం నుంచి అరవై డెబ్బై వేల మంది ఈ సభకు హాజరవుతారని కూడా అంచనా వేస్తున్నాను. గౌరవనీయులు తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి లోకేష్ గారి యువగళం పాదయాత్ర కూడా దాదాపు అరవై వేల మందితోని పిడుగురాళ్ల పట్టణంలో జరిగింది. అదేవిధంగా ఈరోజు మా అధినేత చంద్రబాబు గారి పర్యటన రెండు పార్టీలు కలిసికట్టుగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి వచ్చే ఎన్నికల్లో ఈ పార్లమెంట్లోని ఈ జిల్లాలోని ఏడుకి ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు, పార్లమెంటు తెలుగుదేశం జెండా ఎగరేయబోతా ఉన్నాం. అందరూ కూడా దీన్ని విజయవంతం చేయాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాం.
పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావం.